Hi friends, welcome to our channel Queen Fashions Kurnool అండి. ఈ వీడియోలో కంప్లీట్ గా benaras sarees క్లియరెన్స్ సేల్. ఇది ఆదివారము అర్ధరాత్రి ఆఫర్స్. చాలా మంచి కలెక్షన్ చాలా తక్కువ ధరలో ఇస్తున్నాము. ఇక ఆలస్యం చేయకుండా మన కలెక్షన్ చూస్తూ వాటి డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. ఇలాంటి offer videos, clearance sale videos, latest videos కావాలి అంటే మన ఛానల్ ఫాలో అవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఇష్టమైతే లైక్ చేయండి. మరి ఓకే, కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇవి కుప్పడం పట్టు శారీస్ అంటారు కదండి మార్కెట్లో. ఇది సింగిల్ పీస్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చారు. ఇంకా బార్డర్ ఈ విధంగా ఉంది. ఇంకా దీని ఫోల్డింగ్ ఇలా ఉంటుంది కాబట్టి ఇలా చూపిస్తున్నాను. మరి ఈ శారీ only 850 rupees clearance offer sale. మీకు నచ్చితే మరి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. మరొకసారి చూపిస్తాను. ఓకే అండి, శారీ అంతా ఈ విధంగా ఉంటుంది చూడండి. బ్లౌజ్, పళ్ళు, sari only 850 clearance sale offer price. ఇవి బెనారస్ తంచుయి పట్టు శారీస్ అంటారండి, తంచుయి సిల్క్. ఇది పళ్ళు, బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్ ఇస్తారు. చాలా హైలైట్ గా ఉంటుంది. కాపర్ జెరీ వీవింగ్ శారీ అంతా ఆల్ ఓవర్ శారీ ఇలాగే ఉంటుందండి. ఇంకా నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. 850 రూపీస్. మనకు 850 రూపీస్ నుంచి నేను చూపిస్తున్నాను. 850 అనేది హైయెస్ట్ ప్రైస్ ఈ రోజు కలెక్షన్లో. ఈ మోడల్ ఈ డిజైన్లో 3 పీసెస్ ఉన్నాయండి, 3 కలర్స్. ఇంకా మీరు నచ్చింది డైరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో క్యాటలాగ్ పిక్చర్స్ అంటూ ఏమీ ఉండవు, చాలా క్లియర్గా నేను చూపిస్తున్నాను. ఇవి బెనారస్ మహేశ్వరి సిల్క్ శారీస్ అంటారండి. పళ్ళు, ఇక్కడ పళ్ళు blouse same design, same colour contrast. Sari అంతా ఇలాగే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ కాపర్ జరీ వీవింగ్తో ఇచ్చారు. 850 రూపీస్ అండి. చూడండి, ఇవి అసలు మనం పేపర్ కూడా తీయలేదన్నమాట. జస్ట్ స్టాక్ క్లియరెన్స్ చేయడం కోసం అండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయినప్పుడు దీని ప్రైసెస్ వేరుగా ఉంటాయి. క్లియరెన్స్ సేల్ అంటే మనకు సేల్ కాకుండా మిగిలినవి అని కాదండి ఇక్కడ అర్థం. ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనం పంపిస్తూ ఉంటాం ఆన్లైన్ బుకింగ్ చేసుకునే వారికి. కలర్స్ ఇక్కడ మీ ముందు ఉంచుతున్నాం చూడండి.
వీటిలో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. మనవన్నీ ఎక్కువగా ఆన్లైన్ బుకింగ్స్ ఉంటాయి కాబట్టి శారీని 10 సార్లు వచ్చి 10 మంది చూపించి శారీస్ అంతా ఓపెన్ చేసి అలాగ ఖరాబ్ అయి ఉంటాయని కూడా అనుకోవద్దండి. ఇప్పుడు ఇస్తున్నది ఆఫర్ ప్రైస్ ఓన్లీ 850. ఆదివారం అర్ధరాత్రి స్పెషల్ అంటే మీరు ఆదివారం రోజున ఈరోజు రిలీజ్ చేస్తున్నాము, అర్ధరాత్రి వరకు మీరు చూసి బుక్ చేసుకోవచ్చు ఈ ఆఫర్స్. ఇప్పుడు మనం చూపించేటివన్నీ బెనారస్ అండి. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్, ఇక ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఏ దాంట్లో కూడా కనీసం మనం పేపర్ కూడా తీసి పక్కనే లేదు. ఇవన్నీ కూడా జస్ట్ మీకు Cliyarence offers sale అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. 850. ఇవన్నీ వర్త్ వచ్చేసి మనకు 1600 ప్లస్ సేల్ చేయదగిన వర్తి శారీస్. ఇది సింగిల్ శారీ. ఇది ఉప్పాడ సాఫ్ట్ సిల్క్ అండి. ఉప్పాడ పట్టు శారీస్ ప్లెయిన్ లో సేల్ చేస్తారు కానీ ప్లెయిన్ శారీస్, ఉప్పాడ పట్టు ప్లెయిన్ 850. దీని ఒరిజినల్ గా వర్తి శారీ అండి. ఇక్కడ పళ్ళు బ్లౌజ్ పింక్ ఇచ్చారు, బార్డర్ బాడీ అంతా బ్లూ. బెనారస్ వామ్ సిల్క్ అండి. పళ్ళు బ్లౌజ్ సేమ్ బ్రొకెట్ డిజైన్ ఉంటుంది. టాప్లో స్మాల్ బార్డర్, బాటంలో big border. Banaras warm silk 850. దీంట్లో మరొక కలర్, ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది బెనారస్ ఖాదీ సిల్క్ అంటారండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. పళ్ళు బ్లౌజ్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇవన్నీ కూడా మనకు ఒరిజినల్గా సేల్ చేస్తే 1800 అబౌవ్ వెళ్తాయి. అలాంటిది క్లియరెన్స్ సేల్లో 850కి ఇస్తున్నాం. అసలు ఈ శారీ ఇంతవరకు ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేయలేదు. ఈ పేపర్ కూడా నలిగిపోలేదు చూడండి. ఈ పేపర్ కూడా అలాగే ఉంది. శారీ అంతా ఒకసారి చూడండి. క్లియరెన్స్ సేల్ అంటే బాగా మాసిపోయినవి, ఖరాబ్ అయినవి ఇస్తారని జనరల్గా అనుకుంటారు. అది కాదండి. 850కి ఈ శారీ మీరు ఆన్లైన్లో కొనండి, లేదంటే షాప్కి వచ్చి కొనండి. ఇది బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు అర్ధరాత్రి వరకు కాబట్టి ఆన్లైన్ వాళ్ళకు బెస్ట్ ఆప్షన్. ఒకవేళ ప్రోడక్ట్ మిగిలితే మరుసటి రోజు మీరు షాప్కి వచ్చి కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. చూడండి, వీటిలో మరొక కలర్ అండి, బెనారస్ ఖాదీ సిల్క్లోనే పళ్ళు. దీని బ్లౌజ్ అనేది డిఫరెంట్గా ఇచ్చారు, బ్రోకెట్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ కూడా విడిగా ఇచ్చారండి, బ్లౌజ్ పీస్ సపరేట్గా ఇచ్చారు. దీనికి శారీలో రాలేదు, సపరేట్గా ఇచ్చారు. శారీ ఈ విధంగా ఉంటుంది. ఇక ఇవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తున్నది 850 అండి. పళ్ళు all are Banaras, blouse, sari, big border, bottom border. చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి శారీ. మరొక beautiful colour combinations, top border small border, bottom border big border, చాలా హైలైట్గా ఉన్నాయండి. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. ఇక పళ్ళు, బ్లౌజ్, ఇది బ్లౌజ్, పళ్ళు. 850 శారీ. 850 శారీ తీసుకొని హ్యాపీగా లాంగ్ ఫ్రాక్లకు కూడా ఉపయోగపడతాయండి benaras sarees. మరి ఎంజాయ్ చేయొచ్చు ఈ ఆఫర్లతో మీరు. ఈ సిల్క్ శారీ అండి, బ్లాక్ శారీ పైన కాపర్ జరీ వీవింగ్, పళ్ళు, తర్వాత బ్లౌజ్. బ్లౌజ్ అనేది జిగ్జాగ్ లైన్స్ ఇచ్చారు. ఓన్లీ 799 రూపీస్. వీటిలో కలర్స్ చూద్దాం. ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అండి, మల్టిపుల్ లేవు. మీకు నచ్చితే త్వరగా బుక్ చేసుకోండి. ఇంకా ఇవి మళ్ళీ అవసరం ఉన్నప్పుడు రీస్టాక్ చేసినప్పుడు ప్రైస్ రేంజ్ కొంచెం వేరియేషన్గా ఉంటుంది. ఈ కలర్స్ వచ్చేసి ఇక్కడ 5 కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. Black, maroon, pink, blue, peacock blue. 799. Gift పర్పస్గా సూపర్గా ఉంటాయండి. మీరు ఎవరికైనా గిఫ్ట్ పర్పస్గా తీసుకోవాలంటే ఇప్పుడు కలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు ఈ ఆఫర్ ప్రైస్లో. ఇది బెనారస్ మోనికా సిల్క్ శారీస్ అండి, ఓన్లీ 799. పళ్ళు, బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ బ్లౌజ్ ఒకదానికే 500 రూపీస్ పెట్టవచ్చు. ఈ బ్లౌజ్ కూడా అంత వర్తి శారీస్. మరి మీకు ఎవరికి నచ్చితే వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ బాడీ ఈ విధంగా ఉంటుంది. 799.
మరొక కలర్ అండి, బ్లాక్. పళ్ళు, బ్లౌజ్, శారీ ఓన్లీ 799. మీరు వీడియో చూసుకుంటూ వెళ్తూ బుక్ చేసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే వీడియో పూర్తిగా చూసిన తర్వాత మళ్ళీ రెండోసారి చూసి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేలోపు బుక్ అయిపోతాయి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది యాక్చువల్గా బ్లాక్గా కనిపిస్తుంది, బ్లాక్ కాదు, డార్క్ పాచి గ్రీన్ లాగా ఉందండి. అంటే గ్రీన్ షేడ్ అంటే ఒక డిఫరెంట్ కలర్, కానీ మీకు వీడియోలో కనిపించే దానికంటే హైలైట్గా ఉంది. ఇక్కడ ప్లెయిన్ కలర్ చూడొచ్చు చూడండి. పళ్ళు చాలా బాగుంది. ఇంకా శారీ అంతా ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, శారీ అంతా ఇలా ఉంది. ఇవి బెనారస్ అంటే మరీ హెవీగా వెయిట్ కూడా లేవండి, నార్మల్ వెయిట్. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. శారీ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. 799 రూపీస్. కొంచెం త్వరగా తీసుకోండి. ఒకవేళ నచ్చలేదనుకోండి, మీరు రిటర్న్ చేస్తే హ్యాపీగా మీ శారీ కాస్ట్ అయితే నేను రిటర్న్ చేస్తాను. ఒకవేళ రిటర్న్ చేయాలనుకుంటే మీరు వన్ డేలో రిటర్న్ చేయండి, పార్సల్ రిసీవ్ చేసుకున్న తర్వాత. వీటిలో జస్ట్ 2 కలర్స్ ఉన్నాయి. సరే, దీన్ని కూడా ఓపెన్ చేద్దాం. ఎందుకంటే ఏదో తొందర పెట్టేస్తున్నారు, ఆఫర్స్ ఇస్తున్నారు, క్వాలిటీ బాగాలేదు అనుకోవద్దు. ఈ శారీ కూడా నేను రిటర్న్ తీసుకొని మీకు శారీ కాస్ట్ అయితే నేను రిటర్న్ చేస్తాను. బ్లౌజ్, పళ్ళు. ఇక కొరియర్ ఛార్జెస్ అనేది మా నుండి పే చేయబడవు అనేసి నేను రెగ్యులర్గా చెప్తూ ఉంటాను. అలాగే రిటర్న్ చేయాల్సిన వాళ్ళు మీరే పర్సనల్గా పోస్ట్ చేయాల్సి వస్తుంది కొరియర్ కానీ. చూడండి శారీ ఎంత హైలైట్గా ఉందో చూడండి. మరొక beautiful sari, price only 799. ఇక్కడ ఉన్నవన్నీ కూడా అన్ని బెనారస్ అయినా చూపిస్తున్నది. పళ్ళు, సారీ బ్లౌజ్, పళ్ళు, బాడీ 799. ఆల్రెడీ ఇదివరకు మనం ఒక 2 కలర్స్ చూపించాము. ఇది ఇంకొకటి పీస్ కూడా ఉంది. బాడీ, పళ్ళు, బ్లౌజ్, బెనారస్ మోనికా సిల్క్. ఇవన్నీ నీట్గా నేను చూపిస్తున్నామండి. మీకు వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. వీటికి సంబంధించి క్యాటలాగ్ పిక్చర్స్ ఏవి ఉండవండి. మరొక బ్యూటిఫుల్ ఎక్సలెంట్ చూడండి, పళ్ళు, బ్లౌజ్, బాడీ, సిల్వర్ జరీ బుట్ట అండి, సిల్వర్ జరీ బార్డర్. శారీ అంతా ఆల్ ఓవర్ శారీ ఉంటుంది.
ఇది బెనారస్ వామ్ సిల్క్, పళ్ళు, బ్లౌజ్, శారీ. టాప్లో స్మాల్ బార్డర్ ఉంటుంది, బాటంలో బిగ్ బార్డర్. చాలా హైలైట్గా ఉన్నాయి. ఓన్లీ 799. ఇవి బెనారస్ తంచు సిల్క్ అండి. ఇది కూడా చాలా లో ప్రైసెస్. పళ్ళు, బాడీ, బ్లౌజ్. ఇక్కడ ఒక బ్లౌజ్ కాస్టే చేస్తుందండి మీకు 500, 600. ఇది బాడీ. ఇది వితౌట్ బార్డర్ వచ్చిందండి. బెనారస్ ఆర్గంజా సూపర్గా ఉంటుంది. శారీ అంతా ఇలా వచ్చింది. తర్వాత పళ్ళు, బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ సేమ్. ఇదిగోండి, ఇది పళ్ళు సైడ్, ఇది బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఎల్లో సూపర్గా ఉంటుంది. వీటిలో ఉన్నవి ఈ ఆర్గాంజాలో రెండు కలర్స్ ఉన్నాయి. ఒకటి ఓపెన్ చేసి చూపించాం కదా, ఇది రెండవది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. మరి బెనారస్ వామ్ సిల్క్ అండి. Plain body, plain top border, bottom gap border. Fabric అనేది వెరీ సాఫ్ట్, ఎక్సలెంట్. ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ ఇంకా ఎక్సలెంట్. చూడండి, పళ్ళు, బ్లౌజ్, బాడీ. వీటిలో నంబర్ వైజ్గా చూపిద్దాము. ఇది శారీ నంబర్ 1. అలా నంబర్ కవర్ అయ్యేలాగా స్క్రీన్ షాట్ తీయండి. వీటి యొక్క ప్రైస్ ఓన్లీ 750 రూపీస్. శారీ నంబర్ 2, పళ్ళు, బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ సేమ్ ఇచ్చారండి, గ్రీన్ అండ్ రెడ్. చాలా సూపర్గా ఉన్నాయండి. ఇవే కాంబినేషన్స్ మరీ మరీ రీస్టాక్ అయినప్పుడు ప్రైస్ రేంజ్ పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో మాత్రమే ఈ offer prices. Sari number 3 simple అండి. పళ్ళు బ్లౌజు సేమ్ ఉంది, బాడీ. కాబట్టి ఇవన్నీ ఇంకా మనం ఓపెన్ చేసి చూడాల్సిన అవసరం లేదు. బాడీ కలర్ ఈ విధంగా చూడవచ్చు. తర్వాత బార్డర్.
Small border, bottom border, big border, gap border. Sari number 4, body, pallu, blouse. All over sari ఈ విధంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ నంబర్ కవర్ అయ్యేలాగా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ నంబర్ 4 అంటే ఈ 4 అనేది కవర్ అయ్యేలాగా తీసుకోండి. Sari number 5, black and pink. దీని బ్లౌజ్, దీని పళ్ళు కొంచెం హైలైట్గా ఉంది. బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది. పళ్ళు బ్లౌజ్ సేమ్. ఇది బ్లౌజ్ అండి, pure black body. 5, 6, blue and red same blouse and pallu blouse same. ఇది బ్లౌజ్. శారీ ఇంతవరకు మీకు ఓపెన్ చేసి చూపించాను చూడండి. అన్నీ మళ్ళీ ఒకసారి పెట్టాము. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ నంబర్ వైజ్గానే మీకు చూపించాము. మొత్తం 6 కలర్స్ ఉన్నాయి చూడండి. మీకు క్లోజర్ షాట్లో కూడా చూసి స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మరి. ఓకే, ఇవి కూడా బెనారస్ వామ్ సిల్క్ అండి. పళ్ళు, బ్లౌజ్, బాడీ. వీటి యొక్క ప్రైస్ ఓన్లీ 675 రూపీస్. వీటిలో ఉన్న కలర్స్ చూద్దాం. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఇది 5 కలర్స్ ఉన్నాయండి. 675. బెనారస్ కోరా మస్లిన్, పళ్ళు, blouse, body. 675. Sari all over sari ఈ విధంగా ఉంటుంది.
సేమ్ ఫ్యాబ్రిక్ అండి, బెనారస్ కోరా మస్లిన్. పళ్ళు, బ్లౌజ్, శారీ 675. ఇది సింగిల్ కలరే అండి. ఇంతకుముందు చూపించింది single colour, single design. Same fabric, same Banaras kora muslin. పళ్ళు, బ్లౌజ్, శారీ. నచ్చని వాళ్ళు రిటర్న్ చేయొచ్చు. రిటర్న్ చేయాలనుకున్నప్పుడు మీరు ఇండివిజువల్గా కొరియర్ కానీ పోస్టల్ ద్వారా కానీ పంపించవచ్చండి. మేమైతే శారీ కాస్ట్ అనేది మీకు రీఫండ్ చేస్తాము. మరొక బ్యూటిఫుల్ లుక్ అండి, కోరా మస్లిన్. పళ్ళు చాలా హైలైట్గా ఉంది. బ్లౌజ్, శారీ. ఇది బ్లాక్ కాదండి, grey colour, golden zari border ఇచ్చారు. మరొక బ్యూటిఫుల్ వామ్ సిల్క్ శారీ. పళ్ళు, బ్లౌజ్, శారీ 675. ఇది బెనారస్ జార్జెట్ శారీ అండి, సెమీ జార్జెట్. పళ్ళు, బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ. ఇది బెనారస్లో కోటా మినీ చెక్స్ డిజైన్ అండి. ఇది పళ్ళు, ఇక బ్లౌజ్ అనేది రన్నింగ్ ఇచ్చినట్లున్నారు. శారీ ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంది. శారీ బాడీ చూద్దాం, ఇలా ఉంటుందండి. బెనారస్ బ్రోకెట్ డిజైన్ అండి. Sari number 1, brocade silk saris అంటారు ఇవి. ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఇది బాడీ పోర్షన్ ఇలా ఉంటుంది. ఈ టాప్ అండ్ బాటంలో బార్డర్ డిజైన్ అనేది చాలా హైలైట్గా ఉంటుంది చూడండి. ఇక పళ్ళు సైడ్ ఈ విధంగా ఉంటుంది. ఇంకా బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్. శారీ నంబర్ 1. వీటిల్లో అంటే ఈ డిజైన్లో ఒక 3 కలర్స్ ఉన్నాయి సేమ్ డిజైన్లో, రెడ్, మెరూన్, గ్రీన్. కాబట్టి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. మీకు 3 కలర్స్ ఉన్నాయి చూడండి. వీటి ప్రైస్ ఓన్లీ 650 రూపీస్, 650.
శారీ నంబర్ 4 అండి. బెనారస్ బ్రోకెట్ సిల్క్ శారీస్ ఇవి. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు బ్లౌజ్ సేమ్ ఇచ్చారు. బ్లౌజ్ ఇది పళ్ళు అండి. బ్లౌజ్ పళ్ళు బ్లౌజు సేమ్ ఉంటుంది. బాడీ. శారీ నంబర్ 4. ఇక నంబర్ కవర్ అయ్యేలాగా స్క్రీన్ షాట్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది. 5 పళ్ళు బ్లౌజ్. వీటికి బ్లౌజ్ అనేది చాలా హైలైట్గా ఉందండి. Blouse, body. Sari number 5. ఇలా నంబర్ కవర్ అయ్యేలాగా తీసుకున్నప్పుడు, స్క్రీన్ షాట్ తీసినప్పుడు మీకు ఈజీగా అవైలబిలిటీ వెంటనే చెప్పొచ్చండి. ఎందుకంటే ఈ శారీ నంబర్స్ అవైలబుల్గా ఉందా లేదా వెంటనే చెప్పొచ్చు. మీకేం కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. మాకు డిస్పాచ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. శారీ నంబర్ 6 క్రీమ్ కలర్ మీద సిల్వర్ బ్రోకెట్ డిజైన్ అండి అంతా కూడా. ఇది పళ్ళు. ఇక దీనికి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ బ్లౌజ్ సేమ్ ఉందండి. క్రీమ్ కలర్ పైన సిల్వర్ బ్రోకెట్ డిజైన్ కాబట్టి వీడియోలో కొంచెం క్లియర్గా లేదు. శారీ మాత్రం చాలా హైలైట్గా ఉంది. శారీ నంబర్ 7 అండి. క్రీమ్ కలర్ పైన copper zari and silver zari border, brocade design. Blouse పళ్ళు సేమ్ అండి. బాడీ ఇవన్నీ కూడా సేమ్ ప్రైసెస్. శారీ నంబర్ 8 అండి. ఇది కంప్లీట్గా శారీ వైట్ శారీ, వైట్ పైన సిల్వర్ జరీ బ్రోకెట్ డిజైన్ చూడండి ఇలా ఉంటుంది. ఇది బెనారస్ సాఫ్ట్ టిష్యూ అండి. పళ్ళు, బ్లౌజ్ సిల్వర్ పైన పింక్ లైన్స్ ఇచ్చారు. బాడీ అంతా silver, top and bottom pink border. వీటి యొక్క ప్రైస్ అనేది 499. వీటిలో 3 కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి.
ఇవి బెనారస్ కాటన్ సిల్క్ అండి. పళ్ళు జస్ట్ ఇట్లా జూట్ లైన్స్ లాగా ఇచ్చారండి. బాడీ ఇంకా బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్. పళ్ళు పైన మాత్రం జస్ట్ కొంచెం జూట్ లైన్స్ లా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అనేది బెనారస్ కాటన్ సిల్క్. వీటిల్లో రెండు కలర్స్ ఉన్నాయి. మీకు రెండిట్లో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. ఇది బెనారస్ వామ్ సిల్క్ అండి. టాప్లో చిన్న స్మాల్ బార్డర్ ఉంది. బాటమ్ బార్డర్ అంతా కూడా డిజైనర్ బార్డర్ ఇచ్చారు చూడండి. ఇది పళ్ళు లైన్స్ ఇచ్చారు. బాడీలో ట్రై కలర్స్. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. బెనారస్ కాటన్ సిల్క్ శారీస్ అండి. అందమైన శారీస్తో మొదలుపెట్టి అందమైన శారీస్తో ఎండింగ్కి వచ్చేసాము. ఇది లాస్ట్ శారీ. ఇది పళ్ళు పైన జస్ట్ జూట్ లైన్స్ లాగా ఇచ్చారండి డిజైన్ అనేది. ఇక్కడ మీకు కనిపించేది ఎంబ్రాయిడరీ వర్క్. ఫినిషింగ్ అనేది చాలా ఎక్సలెంట్ గా ఉంది, సూపర్. ఇక బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. జస్ట్ ఒకసారి ఓపెన్ చేస్తాను శారీ అంతా, ఎందుకంటే వర్క్ వచ్చింది కదా, ఎంబ్రాయిడరీ వర్క్. ఇది కూడా లెస్ ప్రైస్, సేమ్ ప్రైస్ మనం ఇంతవరకు చూపించిన శారీస్ ప్రైస్. ఇది లాస్ట్ శారీ చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇది అండి దీనిపైన ఉన్న వర్క్. ఇక మన వీడియో, మన కలెక్షన్, మన ఆఫర్స్, మన Cliyarence offers మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ ఫాలో అవ్వండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ కూడా హ్యాండ్లూమ్ శారీస్తో వస్తాయండి. ఇక ఎంత త్వరగా కావాలంటే అంత త్వరగా బుక్ చేసుకోండి. ఓకే అండి, thank you అండి, thank you very much.